ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు మూకుట్లో తిరగమాత వేసుకొని దాంట్లో కొద్దిగా ఎండుమిర్చి, తిరమాత గింజలు, పసుపు వేసి తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ముక్కల్ని చల్లారేంత వరకు ఒక డిష్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న ఈ ముక్కల్లోకి కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడరు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. వేయించుకున్న ముక్కలన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. టమాటా పచ్చడి రెడీ. ఈ పచ్చడిని ఇంకా అన్నంలోకి సర్వ్ చేసుకుంటామే. అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి కూడా బాగుంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇది కనుక నచ్చినట్లయితే, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.